ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఎలాంటి గేమ్ అయినా సరే ఏదైనా సాధించొచ్చు అంటూ బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న తనూజ మరొకసారి నిరూపించిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో పదవ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా బిగ్ బాస్ వాటర్ టాస్క్ పెట్టారు. అయితే ఈ టాస్క్ లో ఇమాన్యుయల్ అండ్ అలాగే గౌరవ్ వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేయగా, అయితే గౌరవ్ కరెక్ట్ గా గేమ్ ఆడట్లేదు. ఎందుకంటే గౌరవ్ కి తెలుగు అర్థం కాదు కాబట్టి ఎలా ఆడాలో తెలియట్లేదు. అయినా సరే నేను గేమ్ ఆడతానని వెళ్ళాడు. కానీ ఏదైతే బయటున్న తనుజ, రాము రాథోడ్ వీళ్ళిద్దరూ కూడా గైడెన్స్ చేశారనే చెప్పాలి. ముఖ్యంగా తనుజ అయితే గనక గౌరవ్ నువ్వు మమ్మల్ని ఇద్దరిని చూడు, మేము ఎలా వాటర్ వేస్తున్నామో అలానే నువ్వు కూడా వెయ్యి, ఒకవేళ వాటర్ గనక నువ్వు లాస్ అయ్యిందంగో తర్వాత మనం గేమ్ లో ఓడిపోతావు, నువ్వు చెయ్యగలవు Gaurav, you can do it అంటూ గౌరవ్ కి మంచి సపోర్ట్ చేసింది తనుజ. దీంతో గౌరవ్ ని మెచ్చుకోవడంతో తనుజ ఇక ఆగకుండా గౌరవ్ కూడా ఈ టాస్క్ లో నెక్స్ట్ లెవెల్ ఆడాడనే చెప్పాలి. సో ఫైనల్ గా చూస్తే మొత్తానికి ఏదైతే రేస్ the flag అనే మూడో లెవెల్ టాస్క్ లో కూడా ఆరెంజ్ టీం అంటే తనుజ వాళ్ళ టీమే విజయం సాధించడంతో జెండాని పై రిపీట్ ఆ ఆరెంజ్ కలర్ జెండాని పైకి ఎగరేశారనే చెప్పాలి. ఏది ఏమైనా సరే తనుజ టాస్కులు అనగానే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడుతుంది. ఏ టాస్క్ ఎలా ఆడాలనేది ముందే ఆలోచించుకుంటుంది. సో అందుకే కదా ఆ క్యాపబిలిటీ ఉన్న తనుజాయే ఈ సీజన్ విన్నర్ అవ్వాలంటూ మొత్తానికి ఆడియన్స్ అందరూ ఫిక్స్ అయిపోయారు. మరి మొత్తానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు లెవెల్ టాస్క్ లో విజయం సాధించిన తనుజాపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. అయితే ఇక్కడ ఆడింది ఇమాన్యుయల్, గౌరవ్ అయినప్పటికీ కూడా తనుజ ఏదైతే తన స్ట్రాటజీలతో చెప్పిందో దానివల్లే వాళ్ళు గెలిచారనేదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ రోజు ఎపిసోడ్ లో మీకే అర్థమవుతుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.